సంధి మూసేస్తే తన చమురు నిల్వల్ని ఇండియా వాడాల్సి వస్తుంది. నిపుణుల అంచనా ప్రకారం మరో 25 రోజుల వరకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈలోగా హార్మోస్ తెరుచుకోవాలి, లేదంటే ప్రత్యామ్నాయాలపై మోడీ సర్కార్ గట్టిగా దృష్టి పెట్టాల్సిందే. అలా అయితే విదేశీ మారక ద్రవ్యాన్ని భారత్ కోల్పోవాల్సి వస్తుంది. ఆ ప్రభావం రూపాయి మారకంపై ఖచ్చితంగా పడుతోంది. మరి దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి మురళీ మనోహర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
మురళీ మనోహర్ గారు, మొత్తానికి చమురు మనకి మంటలు రేకెత్తిస్తోంది.
నమస్తే.
హార్మూజ్ జలసంధి మూసివేయడంతో 40% మనము చమురు హార్మూజ్ జలసంధి నుంచే మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. సో ఈ ఎటువంటి ప్రభావం మన ఆర్థిక వ్యవస్థపై పడేటువంటి అవకాశం ఉందంటారు ఈ సందర్భంగా?
తప్పకుండా, ఎందుకంటే హార్మూజ్ జలసంధి అరౌండ్ 40% ఆఫ్ చమురు ప్రపంచానికి అక్కడి నుంచి వస్తుంది. అదొకటే ప్రపంచ దేశాలకు బలహీనత, ఇరాన్ యొక్క బలం అది. ఎందుకంటే ఇరాన్ కాదని దాటడం చాలా కష్టం. అలాంటి ఇది ఒక కక్షపూరితంగా ఇరాన్ ఏదో చేద్దాం, ఆపేద్దాం, అందరినీ భయభ్రాంతులకు గురి చేద్దాం అనేటువంటి ఒక ఇది ప్రకటన అయితే ఇరాన్ నుంచి వచ్చింది. కానీ ఇంకా ఆపలేదు. ఆపవచ్చు, కానీ ఇండియా పైన ఎలా ఉంటుంది అన్నప్పుడు, ఒకప్పుడు ఇండియా ఇరాన్ పైనే ఎక్కువగా ఆధారపడే వాళ్ళం మనం. మనం కూడా మెల్లగా డైవర్స్ చేస్తూ ఉన్నాం. చాలా రోజుల నుంచి మనకు గుర్తుంది, ఎవరు రష్యా జోలికి వెళ్ళొద్దు అన్నప్పుడు రష్యాతో మనం ఆయిల్ తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా మెజారిటీ ఇది 50% అరౌండ్ రష్యాతో ఇంకా కంటిన్యూ చేస్తున్నాం మనం. కనుక డైవర్స్ చేయడం వల్ల కాస్త మరో కొత్త మార్గాలు, ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవడం వల్ల మనం కాస్త ఏమంటారు, ఈ ప్రభావం నుంచి తప్పుకున్నట్టే. చైనా ఉదాహరణకు ఇదే హార్మోజ్ నుంచి సుమారుగా 5 మిలియన్ BPT అంటాం, బ్యారెల్స్ పర్ డే తెచ్చుకునేటివి 5 మిలియన్ తెచ్చుకుంటే మనం 2 మిలియన్స్, 1.5 మిలియన్స్ మాత్రమే తెచ్చుకుంటున్నాం. ఆ విధంగా మనకు ఒత్తిడి కాస్త తక్కువ ఉన్నా మీరన్నట్టుగా తప్పకుండా ఇది ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ రోజులు అవుతే మాత్రం తప్పకుండా ఆ ప్రభావం ఉంటుంది, ధరలు పెరుగుతాయి. మన యొక్క ముఖ్యంగా చమురు ధరలు పెరగడంతో అన్ని పెరుగుతాయి, అందరికీ తెలుసు. సో ఇది మనల్ని కాస్త పించి చేస్తున్నటువంటి విషయమే. కానీ సప్లై చేసే దేశాలు ఏవైతున్నాయో ఎక్స్పోర్ట్స్ అదే రూట్ నుంచి సప్లై చేసే దేశాలు సౌదీ, UAE, తర్వాత కువైట్, ఖతార్, ఇంకా ఇరాక్, బహ్రెయిన్ లాంటి దేశాలన్నీ ఆ మార్గం నుండి పంపాల్సిందే. అవి కూడా దెబ్బతింటాయి. ఎందుకంటే అవి ఆయిల్ అక్కడి నుంచి వాళ్ళు పంపుకుంటేనే కదా వాళ్ళ బ్రతుకు తెరువు, వాళ్ళకు కూడా కాస్త డబ్బులు వచ్చేది. కనుక ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్ కూడా ఇది నష్టమే, ఇంక్లూడింగ్ ఇరాన్. ఇరాన్ కు ఆల్రెడీ వాళ్ళపైన ఇవి ఉన్నాయి, శాంక్షన్స్ ఉన్నాయి ఎప్పటి నుంచో అమెరికా పెట్టినటువంటి శాంక్షన్స్. ఇప్పటికే అనేక ఆర్థిక సమస్యలతో ఉన్నటువంటి ఇరాన్ తన ఆపడం వల్ల తనకు కూడా నష్టమే. కనుక మనము అంత ఈజీగా దీన్ని ఒక ఎవరు US secretary of state మరియు రూబియో చెప్పినటువంటి మాట ఏమంటే ఎకనామిక్ సూసైడ్ అవుతుంది అది. ఈవెన్ ఇరాన్ కు కూడా ఆర్థికమైనటువంటి సూసైడ్ లాంటిదే ఇది, వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. కనుక హార్మోజ్ ఏదైతే ఆపేస్తే భారత్ ఒక్కటే దెబ్బతింటుంది, లేకపోతే చైనా మనకన్నా ఎక్కువ దెబ్బతింటుంది. ఎందుకంటే చైనా చాలా ఎక్కువ ఆయిల్ చైనాకు రావాలి, కనుక చైనా కూడా చాలా దెబ్బతింటుంది. ఎక్కువ దెబ్బతినేది చైనానే, కానీ మనం కాదు. మనం కొంత మాత్రమే ఉన్నాము. కానీ ప్రత్యామ్నాయ మార్గాలు ఆల్రెడీ మనం ఆ దారిలో ఉన్నాము. ఇప్పుడు కొత్త మార్గాలు తప్పకుండా వెతుకుతాం, మనము ఊరికే ఉన్నాము. మోడీ లాంటి నేత ఈ దేశానికి ఉన్నాగా మనం అంతా వరి కావాల్సింది ఏం లేదు. నేను అనుకుంటా కొంత డ్యామేజ్ అయితే అవుతుంది, లేట్ అవుతే డ్యామేజ్ అవుతుందని అనుకుంటున్నానమ్మా.
యా, అయితే ఇరాన్ మాత్రం మొత్తానికి అవకాశం కోసం ఎదురు చూసి అవసరం మీద దెబ్బ కొట్టింది ప్రపంచవ్యాప్తంగా కూడా. రైట్. అయితే ఇప్పుడు భారత స్టాక్ మార్కెట్స్ అయితే ముఖ్యంగా బీపీసీఎల్ కావచ్చు, ఐఓసీఎల్ వంటి ఈ ఆయిల్ కంపెనీల షేర్లు ఎక్కువగా నష్టపోయాయి. అంటే ఇవి ఈ నష్టాలు ఎంతకాలం కొనసాగేటువంటి అవకాశం ఉందంటారు? రికవరీ అయ్యేటువంటి ఛాన్సెస్ ఏమాత్రం ఉన్నాయి?
సో తప్పకుండా ఇరాన్ పైన ఒత్తిడి పెరుగుతుంది. వెంటనే చైనాకు అమెరికా సలహా ఇచ్చింది, వెంటనే ఇది మీరు ఆపండి, మీరు సలహా ఇవ్వండి ఇరాన్ కు, లేకపోతే ప్రపంచం అంతా నష్టపోతాం అని. ఎందుకంటే చైనా కూడా దెబ్బతింటుంది కనుక, చైనా చెప్తే వింటుంది కనుక చైనాను ఇన్వాల్వ్ కావాలి, దీన్ని ఆపాలి అని చెప్పేసి అమెరికా చైనా అన్నాడు. అమెరికాకు నష్టం లేదు దీంట్లో. ఈ జలసంధిని ఆపడం వల్ల వచ్చే నష్టం అమెరికాకు ఏమీ లేదు. అమెరికా స్వయంగా తన దగ్గరనే ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ అయిపోయాయి అమెరికాకు. అలాగే రష్యా దగ్గర ఉన్నాయి ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఒక 50 ఏళ్ల క్రితం ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ అంతగా అంటే 7-8 కంట్రీస్ ఉండేవి, ఇప్పుడు 80 కంట్రీస్ వరకు ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. కనుక మనము ఒక 5-6 దేశాల పైన ఈ సౌదీ లాంటి ఇటువంటి దేశాల పైన ఆధారపడుతున్నాం అనే పరిస్థితి ఇప్పుడు ఏం లేదు. కనుక చైనా బహుశా ఇన్వాల్వ్ అవుతుంది, వెంటనే దీన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ కు మాత్రము ఇప్పుడు మొహం లేకుండా పోయింది, అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది. ఎందుకంటే పాకిస్తాన్ ఇస్లామిక్ కంట్రీ పేరుకు ఇరాన్ తో ఉన్నట్టుగానే అసలు అమెరికా దాడి చేయంగానే దాడిని ఖండించిన దేశము పాకిస్తాన్. కానీ అదే పాకిస్తాన్ అధ్యక్షుడి దగ్గర భోజనం చేసి ఆ తర్వాత అదేది నోబెల్ ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేసిన దేశం కూడా పాకిస్తానే. అలా పాకిస్తాన్ ఓ రకంగా విశ్వాసం కోల్పోయింది ఇరాన్ తో. కనుక రాబోయే రోజుల్లో పాకిస్తాన్ అండ్ చైనా కొత్త అవతారం ఎత్తాల్సి వస్తుంది, కొత్త సమస్యలు వాళ్ళకు వస్తాయి. వచ్చే సమస్య మనకు కాదు. మీరు అన్నట్టుగా మార్కెట్ లో ఇది ఒడిదుడుకులు ఉంటాయి. మనకు ఆయిల్ కన్నా మరి ఇదేంటంటే బాస్మతి రైస్ ఇలాంటివి కొన్ని మనము వాళ్ళ దగ్గర దిగుమతి చేసుకునేవి కొన్ని ఉన్నాయి, మనం పంపించేవి కూడా కొన్ని ఉన్నాయి. కనుక ఇవి కూడా కాస్త నష్టం కలిగిస్తాయి మనకందరికి కూడా. కనుక ఆయిల్ ఒక్కటే కాదు, ఆయిల్ అనేది ఒకప్పుడు ఓన్లీ చమురు, సముద్రం నుంచి తీసిన చమురు, వీటి పెట్రోలియం ప్రోడక్ట్స్ మాత్రమే ఎనర్జీ అని అనుకునేవాళ్ళు. ఎనర్జీ యొక్క రూపాలను మనం మార్చేసాం ఇప్పుడు. కనుక మనం సోలార్ ఎనర్జీని కూడా మనం తీసుకోగలుగుతున్నాం, రకరకాల ఎనర్జీ పద్ధతులు మనకు వచ్చేసాయి. కనుక యురేనియం వీటి నుంచి కూడా మనం ఎనర్జీ తయారు చేస్తున్నాం. అలా ప్రపంచం అంతా కూడా మారిపోతున్న సందర్భంలో ఆయిల్ యొక్క డిపెండెన్సీ కూడా బాగా తగ్గింది. గతంలో లాగా మొత్తం జీవితమే ఏమంటాం అస్తవ్యస్తం అవుతుంది అనేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. కొన్ని రోజులు.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు చెప్పినట్టుగా మనం కూడా.